ఏముందిలే, చెప్పక ఏముంది.
హాయ్ అండి, మేము ఇప్పుడు దాడి ఆడుతున్నాం. 11 దాడి. దాడి ఎప్పుడైనా ఆడారా? కావాలంటే చూడండి. బెట్టింగ్ తోటి, బెట్ తోటి చూడండి. ఎప్పుడైనా నోట్లు చూసారా? కొత్త కొత్త నోట్లు. ఇప్పుడు గెలుచుకుంటే 1000 రూపీస్ ఎవరికి వస్తాయో చూద్దాం. ఓకే, నైస్ స్టోన్స్, గాజులు, గాజులు, స్టోన్స్. చూడండి, ఇప్పుడు దాడి ఆడతాం. కదలకుండా చూడండి. స్టార్ట్. షాడో వస్తుంది. రైట్, పెట్టు. 1, దాడి కట్. 2, 3. వామ్మ వామ్మ, టెక్నిక్, చాలా టెక్నిక్తో ఆడతారు కదా జనాలు. 1, ఓకే. ఇది ఏడుంది? ఇది
అన్నీ ఉంది.
అన్నీ ఉందా? ఏడ పెట్టినామా? అన్నీ నువ్వే పెడుతున్నావుగా, నేను పెట్టొద్దా?
నువ్వు పెట్టు, నేనెన్ని పెట్టినా నువ్వు అన్ని పెట్టు.
ఓకే. వామ్మో వామ్మో. Yes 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 yes. First దాడి మనదే. 1 2 3, this is దాడి. ఇప్పుడు నేను ఏదైనా ఒక ముక్క లేపేయచ్చు కదా. ఏది లేపేద్దాం, ఏది లేపేద్దాం? ఇది లేపేద్దాం. నెక్స్ట్ ఓకే, ఇది ఒక దాడి. Thank you. Once again ఇంకో దాడి. ఆగు, ఇప్పుడు లేపడానికి ఏది లేపేయాలా, ఏది లేపేయాలా, ఏది లేపేయాలా? ఇది తీసేద్దాం, దాడి అవుతుంది. పెట్టు.
జరుపు.
నేను జరిపేది? ఆగు. ఏదుందబ్బా?
ఓకే, ఎస్, నీ అనుకున్నదే జరిపినావు. Yes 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 yes, 500 rupees, 1000 1000 ఎవరికి వస్తుందో చూద్దాం. వావ్ నైస్. ఆగు, ఇప్పుడు దాడి చేయాలిగా నేను. Daddy. Yes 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 yes.
Daddy.
ఓ అమ్మా చెట్. తీ, ఏది తీసావు? తీ, అది తీసినావా? నాకు ఇప్పుడు ఏది? Okay daddy. Daddy. Yes yes. ఇప్పుడేది? Daddy.
మళ్ళీ ఫస్ట్ కంజాను.
I am the winner, 1000 rupees. చూడండి, I am the winner.
తండ్రి తండ్రి చేసిన తండ్రాడా.
చూడండి దాడి మీరు కూడా రావాలంటే. I'm the winner, 500 500 500 1000 rupees, 5000 పెట్టి ఈసారి మళ్ళీ ఫస్ట్ కాంచంట చూద్దాం.
మళ్ళీ ఆడదాం, మళ్ళీ ఫస్ట్ కంచె.